ఎంత చెప్పినా వినలేదు అసలు ఎప్పుడెప్పుడు డ్యూటీ తీకపోదా అన్నట్టుగా ఉంటారు సార్ కమర్ హ్యూ షో యు చేయాలి కదరా ఎస్ సార్ మరి మసాజ్ చేస్తావేంటి ఎంతసేపు బ్యూటీ మీద ఉన్న శ్రద్ధ డ్యూటీ మీద ఉండదు సార్ గుడ్ మార్నింగ్ సార్ హవ గుడ్ మార్నింగ్ గార్జస్ లుకింగ్ గ్రేట్ థాంక్యూ అ

పిత్తిసేవా ఏది కడుపులో దాచుకోవే రాదాకు కప్పు చేసేటో అసలు ముందు వేస్తే రాబ్ దొరుకు నందస్ నీ సీనియర్ తెలంగాణ బిహేవ్ చేసేది నన్నే నన్నేవుంది సార్ మొన్న మిమ్మల్నే కలిసేస్తాడు మిమ్మల్నే గుప్తా ఓయ్ ఓయ్ గుప్తా సార్ గుప్తా పోలీస్ సార్ బయటికి వెళ్ళి సార్ వీడికంటే నేను సీనియర్ వీడిని వదిలేసి నన్ను సీనియర్ కాబట్టి ముందు నువ్వెళ్ళు నీ తర్వాత వాడు వస్తాడు అయితే ఓకే సార్ అరాధగా ఉన్న నిన్ను పెంచి పెద్ద చేసి పోలీస్ ఆఫీసర్ చేస్తే

నా టీనే లైఫ్ అంతా నీ క్యారేజ్ మోటే సరిపోయింది నాకు డ్యూటీ మీద శ్రద్ధ లేని నీళ్ళంటే వాళ్ళు నాకు అనవసరం యువర్ సస్పెండెడ్ సస్పెండ్ ఏంటి జస్ట్ గెట్ అవుట్ హ్యాట్స్ ఆఫ్ సార్ కొంచెం లేట్ అయినా సూపర్ డిసిషన్ తీసుకున్నారు హలో సార్ ఎలా ఉన్నావు కుమార్ బాగున్నాను సార్ నువ్వు నాకు ఫేవర్ చేయాలి బలేవర్ సార్ ఈ జాబ్ ఈ లైఫ్ మీరు పెట్టిన భిక్ష చెప్పండి సార్ ఏం చేయాలో వన్ థింగ్ కుమార్ ఈ విషయం నీకు నాకు మధ్యనే ఉండాలి అలాగే సార్ ట్రస్ట్ ఏంట్రా మళ్ళీ లేట్గా కూడా వచ్చేతా రెడ్డి అసలు గొప్ప అసలు రావడానికి కలర్ ఫుల్ లైఫ్ కావాలంటావు అంతేగా ఓ కలర్ ఫుల్ లైఫ్ అవసరం లేదు లైఫ్ లో కలర్ కూడా ఉండాలంటున్నా చేస్తున్న జాబ్ లో ఇంట్రెస్ట్ లేనప్పుడు ఇంట్రెస్ట్ ఉన్న జాబే చేయాలి ఓ చేద్దామా ఏడో చెప్పు కాలేజీలో లెక్చర్ జాయిన్ అవుతా కాలేజా సూపర్ ఉమెన్స్ కాలేజా కాదు కో ఎడ్యుకేషన్ పోన్లే సగం సూపర్ ఇప్పుడే సంబర పడకరా నేను నిజంగా సస్పెండ్ చేయలేదు మరి కాలేజీకి ఆన్ డ్యూటీలో వెళ్తాను ఆన్ డ్యూటీయా పెట్టగా ఫిట్టింగ్ ఎందుకు అక్కడ ఏం చేయాలి ముందు కొన్ని రోజులు కాలేజీలో మంచి పేరు తెచ్చుకో ద బెస్ట్ లెక్చర్ అనిపించుకోవాలి అందరూ నేను నమ్మాలి ఇష్టపడాలి ఆ తర్వాత మన మిషన్ స్టార్ట్ అవుతుంది ఏం చేయాలి ఎప్పుడు చేయాలనేది కొన్ని రోజుల తర్వాత చెప్తాను ఎన్ని రోజులు కావాలంటే ఎన్ని రోజులు తీసుకో ఓ కంగారు పడిపోకో ఏదో డ్యూటీ ఎప్పుడు చేసేదే కదా ఈ లోగా నేను నా కాలేజ్ ఫీలింగ్స్ ఎమోషన్స్ రొమాన్స్ ఇప్పుడు ఇప్పుడు నా ఆటోగ్రాఫ్ నా మెమరీస్ నన్ను సస్పెండ్ చేయకుండా నీ ప్రాణాలు కాపాడేసుకున్నావు ప్రాణాలు కాబట్టి కూడా వింటరా నిజంగా సస్పెండ్ చేస్తుంటే ఉంటే నేను చంపేద్దాం అనుకున్నాను హైదరాబాద్ లో ఉన్న స్టూడెంట్ కుమార్ ఉన్నాడు రా

చిన్నప్పుడు రన్నింగ్ రేస్ లో ఫస్ట్ వచ్చాను కాబట్టి ఇప్పుడు ట్రైన్ లోకి వచ్చాను చెయ్యమంటే హ్యాండ్ ఇచ్చావా హ్యాండ్ నేను ఇవ్వలేదు కదండి అదే నేను అడుగుతున్నాను నాకు ఎందుకు ఇవ్వలేదు అమ్మాయి ఎందుకు ఇచ్చావు అమ్మాయి కదండి అందుకే ఇచ్చాను చారు కేసా ఎలా అలా వచ్చావు కదా గొడవ ఎందుకు అన్న మనకు వైలెన్స్ తప్ప వైలెన్స్ సూట్ అవ్వదు అసలు నిన్న ఎత్తు నాకు లేట్ అయింది ఇది కచేరి అనుకున్నావా క్యాబిన్ అనుకున్నావా ఒక ఊకుండా వచ్చావు నెక్స్ట్ కచేరీకి నీకు రెస్ట్ నింబడుతుందా ట్రైన్ లో

నీకు బాయ్ ఫ్రెండ్ ఉన్నాడని చెప్పాలి కదా మాకు ఇన్ఫర్మేషన్ ఉండాలి కదా పిల్లలు మనం సాధారణ మొదలు పెడదామా మీకు మీరే మాకు ఏంట్రా ఆ పాట ఏంటి సిచ్యువేషన్ సాంగ్ క్లాసికల్ ఇట్స్ కాల్ క్లాసికల్ మ్యూజిక్ వీఆర్ ఆల్ క్లాసికల్ సింగర్స్ యూ నో మీకు మీరే ఏదో ఒక కాక్ తీసుకొని క్లాసికల్ అంటావా హైదరాబాద్ వెళ్ళేదాకా గొంతు ఎత్తావో బీ పగిలిపోద్ది గోబు గులాబ్ అయిపోద్ది నువ్వేంటి పలువ పలు స్నేహితులు ఎత్తు పగిలబడకా మీరు కూడా పైకి వెళ్ళి పడుకోండి నాకేమో మోకాలు నొప్పులు పై పెడితే ఎక్కలేదు నాలుగు సార్లు ఎక్కి సెట్ అయిపోతే